ఇల్లు ఉంటుంది, మన జిల్లా కలెక్టర్ సార్కి ఆఫీస్ ఉంటుంది. కానీ మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక ఇల్లు కానీ ఆఫీస్ లేని పరిస్థితి. నాకు ఈ రోజు కూడా బాగా గుర్తుంది. ఆ రోజు విజయవాడలో మన పరిపాలన ప్రారంభించాలని మన ముఖ్యమంత్రి గారు అనుకున్నప్పుడు ఆయన బస్సులో పడుకుని బస్సులో మీటింగ్లు పెట్టి బస్సు నుంచే పరిపాలన ప్రారంభించారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఉమ్మడి రాష్ట్రానికి, పెద్ద రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా దాదాపు పది సంవత్సరాలుగా పరిపాలించారు మన చంద్రబాబు నాయుడు గారు. చిన్న రాష్ట్రమైన ఎన్ని సమస్యలు ఉన్నా ఒక పద్ధతి ప్రకారం ఆయన వెళ్తున్నారు ముందరికి. మన ముఖ్యమంత్రి గారి వయసు అరవై ఏడు సంవత్సరాలు, కానీ ఆయన స్పీడు ఇరవై సంవత్సరాల యువకుడిలాగా. ముప్పై నాలుగు సంవత్సరాల వయసు నేను ఇంకా ఆయన స్పీడ్కి అందుకోలేకపోతున్నా. నేను ఆయనతో కలిసి ఉంటాను అమరావతిలో. రాత్రి పది తర్వాత ఆయన ఇంటికి వస్తారు. ఒకరోజు నేను పదకొండింటికి సచివాలయం నుంచి బయలుదేరా రాత్రి. అబ్బా ఈ రోజున నాన్నగారి తర్వాత ఇంటికి వెళ్తున్నాను అనుకున్నా. ఇంటికి వెళ్ళి చూసుకున్న ముఖ్యమంత్రి గారు ఇంకా రాలేదు. యావత్ భారతదేశంలోనే ఇంత కష్టపడే ముఖ్యమంత్రి గారు ఎవరు ఉంటారండి? విన్నారా మీరు ఎప్పుడన్నా ఇంత కష్టపడే ముఖ్యమంత్రి గారి గురించి? లేదు. ఎవరి కోసం ఆయన కష్టపడుతున్నారు? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, పదహారు.